శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపటి రోజున మే నెల 31వ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకునే పనులను మీరైతే తప్పకుండా చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు రేపటి రోజున అనవసరమైన గొడవలకు దూరంగా ఉండాలి. మీరు రేపటి రోజున ఏ వ్యక్తితో కూడా తగాదా పెట్టుకోకూడదు. ముఖ్యంగా మీ గురించి కొంతమంది వ్యక్తులు అయితే చెడుగా ప్రచారం చేసే వాళ్ళు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండాలి. మీకు రేపటి రోజున నరదృష్టి, నరఘోష అనేది విపరీతంగా పెరగబోతూ ఉంది. రేపటి రోజున మీరైతే మీ ఇరుగు పొరుగు వారితో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగస్తులకు రేపటి రోజున మీ తోటి ఉద్యోగస్తులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఇలా అని అంటే గనుక మీరు చెప్పేది వారికి నచ్చకపోవచ్చు, లేదా వారు చెప్పేది మీకు నచ్చకపోవచ్చు. ఈ కారణంగా మీకు వారికి మధ్య మనస్పర్ధాలు ఏర్పడతాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి, మాట మాట పెరిగి గొడవ జరిగే ప్రమాదం ఉంది. రేపటి రోజున మీరైతే కాస్త జాగ్రత్తగా మెలగండి. ఇక రేపటి రోజున కుంభరాశి వారికి సోదర సోదరి వర్గం నుండి సపోర్ట్ దొరుకుతుంది. మీకు మీ సోదరులు సోదరిమణులు అండగా నిలుస్తారు. మీకు సపోర్టుగా ఉండటం కారణంగా కొన్ని జరగలేనటువంటి పనులు అయితే రేపటి రోజున జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ స్వయంగా మీరే చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరి మీద కూడా ఆధారపడవద్దు. వ్యాపారపరంగా ముఖ్యమైన పనులు అయితే చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పనులను మీరే చేసుకోవాలి. ఎవరిని నమ్మడం అంత మంచిది కాదు. కుంభరాశి వారికి రేపటి రోజున మీ ప్రతిభకు తగిన గుర్తింపు అనేది మీరు పొందుతారు. మీకు కొంత ఆందోళన కలిగించే అంశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గే ప్రమాదం కనిపిస్తోంది. ప్రేమికుల మధ్య గొడవలు జరిగే పరిస్థితి ఉంది. ఇక వ్యాపారంలో కొన్ని స్వల్ప నష్టాలు కలిగే సూచన ఉంది. మిత్రులతో కానీ బంధువులతో కానీ అభిప్రాయ భేదాలు వచ్చే ప్రమాదం ఉంది. వాయిదా పడటం, మీ పనులు కానీ లేదా చేయాల్సినటువంటి లేదా రావాల్సినటువంటి డబ్బులు కానీ ఇవి అయితే పెండింగ్లో పడే అవకాశం ఉంది. కాబట్టి రేపటి రోజున ఇటువంటి విషయాలలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలలో జాగ్రత్త. కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కూడా మీకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా చెప్పుకోకూడదు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.